హైదరాబాద్ మహానగరంలో కిలేడీలు కొత్త ఎత్తులు వేస్తున్నారు. పైకి అందంగా అమాయకంగా కనిపించే ఈ అమ్మాయిలు వలపు వల విసిరి సాయం ముసుగులో మగవాళ్లను నిలువుగా దోచేస్తున్నారు. అయ్యో పాపం అమ్మాయి ఒంటరిగా ఉంది అని సానుభూతి చూపించారో నిలువ దోపిడీ తప్పదు. ఆనాక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి వేసారిపోతారు. డబ్బులు కొట్టేసేందుకు ఈ గ్యాంగ్స్ రోజుకో మార్గం ఎంచుకుంటున్నారు. హైదరాబాద్లోని ప్రధాన బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్ల వద్ద పాగా వేస్తున్నారు. చేతిలో సంచితో దూర ప్రాంతం నుండి వచ్చినట్లు కనిపిస్తారు. బైక్ పై వెళ్లే వారిని లిఫ్ట్ అడిగి వారిని మాటల్లో పెట్టి వివరాలు తెలుసుకుంటారు. నిండా మునిగేదాకా వాళ్ళు చేసే మోసాన్ని పసిగట్టలేరు. ప్రీ ప్లాన్డ్గా వాళ్ళ మనుషులు చుట్టుపక్కలే ఉంటారు. వీళ్ళు చేసే అరాచకాలు తెలిస్తే ఒంటరిగా బైక్పై తిరగడానికి కూడా భయపడతారు. వీళ్ళు రోజుకి పది లక్షల పైన టార్గెట్ పెట్టుకుంటారు. ఆ టార్గెట్ని కంప్లీట్ చేయడానికి ఎదుటివారి గొంతులు కోసిన సంఘటనలు కూడా ఉన్నాయి. అసలు వీళ్ళ ప్లానింగ్ చేసే పనులు ఎలా ఉంటాయో తెలియాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే పట్టుబడింది ఒక బ్యాచ్ మాత్రమే. మీరు కొంచెం భద్రంగా ఉండాలి. మరి వీళ్ళ టార్గెట్ సింగిల్గా బైక్పై వెళ్తున్న మగవాళ్ళే. సిటీకి కొత్త అన్నట్టు కలరంగిస్తూ ఎంతో మంచి వాళ్ళలా లిఫ్ట్ అడిగి క్లోజ్గా మూవ్ అవుతూ మాటలు కలిపి ప్యాంటు జోబులోని పర్సులు, సెల్ ఫోన్లు కాజేస్తారు. గమనించి గట్టిగా ప్రశ్నిస్తే తమ చెయ్యి పట్టుకొని అల్లరి చేస్తున్నారని గొడవ చేస్తామంటూ బెదిరించి మాయమైపోతారు. మలక్పేట్ సమీపంలో ఒక ప్రైవేట్ ఉద్యోగి ఇదే తరహాలో ఇటీవల సెల్ ఫోన్ పోగొట్టుకున్నాడు. బైక్పై వస్తుంటే జారి పడిపోయిందని పిఎస్లో ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు చేసిన పోలీసులు మహిళ కొట్టేసినట్లుగా గుర్తించారు. ఒక్కసారి ఊహించుకోండి, రాత్రి సమయం, అసలే చీకటిగా ఉండి బస్టాండ్లో అమ్మాయి నిలబడి ఉంది. ఆమె ముఖంలో ఒక రకమైన ఆందోళన, చేతిలో ఒక చిన్న బ్యాగు, బస్సు నుంచి ఇప్పుడే దిగినట్లు కనిపిస్తుంది. ఆమె ఆ ఊరికి కొత్తగా వచ్చినట్టు, చుట్టూ అపరిచితులే ఉన్నట్టు, ఈలోగా ఏదైనా మోటార్ సైకిల్ ఆ బస్టాండ్ దగ్గరికి వస్తే ఏదో ఆందోళనలో ఉన్నట్లు అర్జెంట్గా వెళ్ళాలంటూ బ్రతిమిలాడడం. సరే పాపం అమ్మాయే కదా, ఎందుకు ఆ రాత్రి సమయంలో బస్టాండ్లో నిలబడింది? బహుశా ఆమె చాలా జర్నీ చేసి వచ్చి తన గమ్యస్థానానికి వెళ్ళాలని ఎదురు చూస్తుందేమో. ఆమె చేతిలో బ్యాగ్ ఉంది, దానిలో ఆమె ముఖ్యమైన వస్తువులున్నాయేమో. పైగా రాత్రి పది గంటల సమయంలో చుట్టూ లైట్లు కూడా లేవు, బస్సులు కూడా రావడం లేదు. చుట్టూ చూస్తే కొన్ని అనుమానాస్పద ముఖాలు తిరుగుతున్నాయని, ఈ సమయంలో ఒంటరిగా ఉండడం సేఫ్ కాదని కరిగిపోయి లిఫ్ట్ ఇస్తే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకున్న సెంటర్లో దిగాలని చెప్పి వాళ్ళ మనుషులకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది. ఇంకా చెప్పిన సెంటర్కి ముందే బండి ఆపేసి జాకెట్ చించుకోవడం, డబ్బులు ఇమ్మని అడగడం, ఇవ్వకపోతే నేను పోలీస్ కంప్లైంట్ చేస్తాననడంతో లిఫ్ట్ ఇచ్చే వాళ్ళ పని షాక్లో ఉండటమే అవుతుంది. ఈ విధంగా వాళ్ళ దగ్గరుండే పర్సులు ఏది వీలైతే అది కొట్టేయడం ఇది ఒక రకమైన మోసం. ఇంకాస్త మొండికేసి మొరాయించే వాళ్ళైతే ఇక ప్లాన్ చేసిన వాళ్ళ మనుషులను పిలిచి నిలువు దోపిడీ చేస్తారు. అవసరమైతే వాళ్ళని చంపి మరీ లాక్కొని వెళ్ళిపోతున్నారు. ఇలాగే ఆ మధ్య వరంగల్కు చెందిన ఓ యువతి కానిస్టేబుల్స్ మరియు హోంగార్డులను లక్ష్యంగా చేసుకొని ఆమె మీ ఫోన్ ఇస్తే మా వాళ్ళకు కాల్ చేసుకుంటానని మాయమాటలు చెప్పి మాటలు కలిపి తమ వారితో మాట్లాడించి తిరిగి ఫోన్ ఇచ్చేసింది. అర్ధరాత్రి దాటాక ఆ నంబర్తో చాటింగ్ చేస్తూ ఫోటోలు పంపడం, మరుసటి రోజు వ్యక్తిగతంగా కలవాలని కోరడం, ఇది ఆమె ప్లాన్లో మొదటి భాగం. ఆ తర్వాత వెళ్ళిన వారిని డబ్బులు డిమాండ్ చేసి ఇవ్వకపోతే తనపై అత్యాచార యత్నం చేశారని కేసు పెడతానని హడావిడి చేసేది. ఇటీవల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఒక కానిస్టేబుల్ను ఇదే తరహాలో మోసం చేసి లక్ష రూపాయలు లాగేసింది. ప్రతిసారి ఆ యువతి తన మోసపు ఆటను ఇలానే మొదలుపెట్టేది. వరంగల్లో కానిస్టేబుల్ మరియు హోంగార్డులను లక్ష్యంగా చేసుకొని మీ ఫోన్ ఇవ్వండి, మా వాళ్లకు కాల్ చేసుకుంటాను అని చక్కగా మాటలు కలిపేది. ఆ ఫోన్ తీసుకొని వారి వారితో మాట్లాడించి నమ్మకం కలిగించి తిరిగి ఇచ్చేసేది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ నెంబర్ను వాడి చాటింగ్ మొదలుపెట్టి ఫోటోలు పంపడం ద్వారా వారిని ఆకర్షించేది. మరుసటి రోజు వ్యక్తిగతంగా కలవాలి అని కోరుతూ వారిని ఒక ప్రైవేట్ స్థలానికి రమ్మని ప్లాన్ చేసేది. ఈ ప్రక్రియలో ఆమె తన డ్రామా స్కిల్స్ను పూర్తిగా వాడుతూ వారిని తన ట్రాప్లోకి లాగేది. ఇది ఒక మానసిక ఆట. అప్పుడు ఆ యువతి వారిని కలిసిన తర్వాత డబ్బులు డిమాండ్ చేసి ఇవ్వకపోతే నీవు తప్పు చేశావని బెదిరించేది. డబ్బులు ఇవ్వకుంటే తనపై అత్యాచార యత్నం చేశారని కేసు పెడతానని హడావిడి చేసి వారిని బెదిరించి డబ్బులు గుంజేది. ఈ మోసపు రాక్షసి తన షరతుతో అనేక మందిని బాధపెట్టింది. ఇలాగే మరో కానిస్టేబుల్ను ఇదే తరహాలో బోల్తా కొట్టించాలని ప్రయత్నించి విఫలమైంది. దానితో పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలిస్తే అసలు విషయం బయటపడింది. ఇక పూర్తిగా విచారణ జరిపితే అప్పటి వరకు జరిగిన అన్ని విషయాలు బయటకు వచ్చాయి. దానితో యువతిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. గతంలోనూ సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇద్దరు మహిళలు ద్విచక్ర వాహనదారులను లక్ష్యంగా చేసుకుని మోసాలకు దిగారు. జేబీఎస్ వద్ద కాపు కాసి మధ్య వయస్కులను ఆపి ఫలానా చోట దింపాలని కోరేవారు. అక్కడికి వెళ్ళాక డబ్బు నగలివ్వాలని డిమాండ్ చేసేవారు. బోయిన్పల్లి వద్ద ఒకరిని ఇలాగే బెదిరించి డబ్బులు తీసుకొని మాయమయ్యారు. శివారు ప్రాంతాల్లో ఈ తరహా మోసాలకు పాల్పడ్డ వీరిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అయితే విచారణలో ఇలాంటి గ్యాంగ్స్ చాలా ఉన్నాయని తెలియడంతో బైక్పై వెళ్లేవారిని అప్రమత్తంగా ఉండమని, జరుగుతున్న విషయాలన్నీ టీవీలలో, న్యూస్ ఛానల్స్లో, న్యూస్లో పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. అందుకే అమ్మాయిలు కదా అని లిఫ్ట్ ఇచ్చి మాట కలిపారో ఇక అంతే, జేబులు గుల్లా చేస్తారని పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ మహానగరంలో కిలేడీలు కొత్త ఎత్తులు వేస్తున్నారు. పైకి అందంగా అమాయకంగా కనిపించే ఈ అమ్మాయిలు వలపు వల విసిరి సాయం ముసుగులో మగవాళ్లను నిలువుగా దోచేస్తున్నారు. అయ్యో పాపం అమ్మాయి ఒంటరిగా ఉంది అని సానుభూతి చూపించారో నిలువ దోపిడీ తప్పదు. ఆనాక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి వేసారిపోతారు. డబ్బులు కొట్టేసేందుకు ఈ గ్యాంగ్స్ రోజుకో మార్గం ఎంచుకుంటున్నారు. హైదరాబాద్లోని ప్రధాన బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్ల వద్ద పాగా వేస్తున్నారు. చేతిలో సంచితో దూర ప్రాంతం నుండి వచ్చినట్లు కనిపిస్తారు. బైక్ పై వెళ్లే వారిని లిఫ్ట్ అడిగి వారిని మాటల్లో పెట్టి వివరాలు తెలుసుకుంటారు. నిండా మునిగేదాకా వాళ్ళు చేసే మోసాన్ని పసిగట్టలేరు. ప్రీ ప్లాన్డ్గా వాళ్ళ మనుషులు చుట్టుపక్కలే ఉంటారు. వీళ్ళు చేసే అరాచకాలు తెలిస్తే ఒంటరిగా బైక్పై తిరగడానికి కూడా భయపడతారు. వీళ్ళు రోజుకి పది లక్షల పైన టార్గెట్ పెట్టుకుంటారు. ఆ టార్గెట్ని కంప్లీట్ చేయడానికి ఎదుటివారి గొంతులు కోసిన సంఘటనలు కూడా ఉన్నాయి. అసలు వీళ్ళ ప్లానింగ్ చేసే పనులు ఎలా ఉంటాయో తెలియాలంటే వీడియోని చివరి వరకు చూడండి.
ఎందుకంటే పట్టుబడింది ఒక బ్యాచ్ మాత్రమే, మీరు కొంచెం భద్రంగా ఉండాలి మరి. వీళ్ళ టార్గెట్ సింగిల్గా బైక్పై వెళ్తున్న మగవాళ్ళే. సిటీకి కొత్త అన్నట్టు కలరంగిస్తూ ఎంతో మంచి వాళ్ళలా లిఫ్ట్ అడిగి క్లోజ్గా మూవ్ అవుతూ మాటలు కలిపి ప్యాంటు జోబులోని పర్సులు, సెల్ ఫోన్లు కాజేస్తారు. గమనించి గట్టిగా ప్రశ్నిస్తే తమ చెయ్యి పట్టుకొని అల్లరి చేస్తున్నారని గొడవ చేస్తామంటూ బెదిరించి మాయమైపోతారు. మలక్పేట్ సమీపంలో ఒక ప్రైవేట్ ఉద్యోగి ఇదే తరహాలో ఇటీవల సెల్ ఫోన్ పోగొట్టుకున్నాడు. బైక్పై వస్తుంటే జారి పడిపోయిందని పీఎస్లో ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు చేసిన పోలీసులు మహిళ కొట్టేసినట్లుగా గుర్తించారు. ఒక్కసారి ఊహించుకోండి, రాత్రి సమయం, అసలే చీకటిగా ఉండి బస్టాండ్లో అమ్మాయి నిలబడి ఉంది. ఆమె ముఖంలో ఒక రకమైన ఆందోళన, చేతిలో ఒక చిన్న బ్యాగు, బస్సు నుంచి ఇప్పుడే దిగినట్లు కనిపిస్తుంది. ఆమె ఆ ఊరికి కొత్తగా వచ్చినట్టు, చుట్టూ అపరిచితులే ఉన్నట్టు, ఈలోగా ఏదైనా మోటార్ సైకిల్ ఆ బస్టాండ్ దగ్గరికి వస్తే ఏదో ఆందోళనలో ఉన్నట్లు అర్జెంట్గా వెళ్ళాలంటూ బ్రతిమిలాడడం. సరే పాపం అమ్మాయే కదా, ఎందుకు ఆ రాత్రి సమయంలో బస్టాండ్లో నిలబడింది? బహుశా ఆమె చాలా జర్నీ చేసి వచ్చి తన గమ్యస్థానానికి వెళ్ళాలని ఎదురు చూస్తుందేమో. ఆమె చేతిలో బ్యాగ్ ఉంది, దానిలో ఆమె ముఖ్యమైన వస్తువులున్నాయేమో. పైగా రాత్రి పది గంటల సమయంలో చుట్టూ లైట్లు కూడా లేవు, బస్సులు కూడా రావడం లేదు. చుట్టూ చూస్తే కొన్ని అనుమానాస్పద ముఖాలు తిరుగుతున్నాయని, ఈ సమయంలో ఒంటరిగా ఉండడం సేఫ్ కాదని కరిగిపోయి లిఫ్ట్ ఇస్తే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకున్న సెంటర్లో దిగాలని చెప్పి వాళ్ళ మనుషులకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది. ఇంకా చెప్పిన సెంటర్కి ముందే బండి ఆపేసి జాకెట్ చించుకోవడం, డబ్బులు ఇమ్మని అడగడం, ఇవ్వకపోతే నేను పోలీస్ కంప్లైంట్ చేస్తాననడంతో లిఫ్ట్ ఇచ్చే వాళ్ళ పని షాక్లో ఉండటమే అవుతుంది. ఈ విధంగా వాళ్ళ దగ్గరుండే పర్సులు ఏది వీలైతే అది కొట్టేయడం ఇది ఒక రకమైన మోసం. ఇంకాస్త మొండికేసి మొరాయించే వాళ్ళైతే ఇక ప్లాన్ చేసిన వాళ్ళ మనుషులను పిలిచి నిలువు దోపిడీ చేస్తారు. అవసరమైతే వాళ్ళని చంపి మరీ లాక్కొని వెళ్ళిపోతున్నారు. ఇలాగే ఆ మధ్య వరంగల్కు చెందిన ఓ యువతి కానిస్టేబుల్స్ మరియు హోంగార్డులను లక్ష్యంగా చేసుకొని ఆమె మీ ఫోన్ ఇస్తే మా వాళ్లకు కాల్ చేసుకుంటానని మాయమాటలు చెప్పి మాటలు కలిపి తమ వారితో మాట్లాడించి తిరిగి ఫోన్ ఇచ్చేసింది. అర్ధరాత్రి దాటాక ఆ నంబర్తో చాటింగ్ చేస్తూ ఫోటోలు పంపడం, మరుసటి రోజు వ్యక్తిగతంగా కలవాలని కోరడం, ఇది ఆమె ప్లాన్లో మొదటి భాగం. ఆ తర్వాత వెళ్ళిన వారిని డబ్బులు డిమాండ్ చేసి ఇవ్వకపోతే తనపై అత్యాచార యత్నం చేశారని కేసు పెడతానని హడావిడి చేసేది. ఇటీవల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఒక కానిస్టేబుల్ను ఇదే తరహాలో మోసం చేసి లక్ష రూపాయలు లాగేసింది. ప్రతిసారి ఆ యువతి తన మోసపు ఆటను ఇలానే మొదలుపెట్టేది. వరంగల్లో కానిస్టేబుల్ మరియు హోంగార్డులను లక్ష్యంగా చేసుకొని మీ ఫోన్ ఇవ్వండి, మా వాళ్లకు కాల్ చేసుకుంటాను అని చక్కగా మాటలు కలిపేది. ఆ ఫోన్ తీసుకొని వారి వారితో మాట్లాడించి నమ్మకం కలిగించి తిరిగి ఇచ్చేసేది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ నెంబర్ను వాడి చాటింగ్ మొదలుపెట్టి ఫోటోలు పంపడం ద్వారా వారిని ఆకర్షించేది. మరుసటి రోజు వ్యక్తిగతంగా కలవాలి అని కోరుతూ వారిని ఒక ప్రైవేట్ స్థలానికి రమ్మని ప్లాన్ చేసేది. ఈ ప్రక్రియలో ఆమె తన డ్రామా స్కిల్స్ను పూర్తిగా వాడుతూ వారిని తన ట్రాప్లోకి లాగేది. ఇది ఒక మానసిక ఆట.
అప్పుడు ఆ యువతి వారిని కలిసిన తర్వాత డబ్బులు డిమాండ్ చేసి ఇవ్వకపోతే నీవు తప్పు చేశావని బెదిరించేది. డబ్బులు ఇవ్వకుంటే తనపై అత్యాచార యత్నం చేశారని కేసు పెడతానని హడావిడి చేసి వారిని బెదిరించి డబ్బులు గుంజేది. ఈ మోసపు రాక్షసి తన షరతుతో అనేక మందిని బాధపెట్టింది. ఇలాగే మరో కానిస్టేబుల్ను ఇదే తరహాలో బోల్తా కొట్టించాలని ప్రయత్నించి విఫలమైంది. దానితో పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలిస్తే అసలు విషయం బయటపడింది. ఇక పూర్తిగా విచారణ జరిపితే అప్పటి వరకు జరిగిన అన్ని విషయాలు బయటకు వచ్చాయి. దానితో యువతిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. గతంలోనూ సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇద్దరు మహిళలు ద్విచక్ర వాహనదారులను లక్ష్యంగా చేసుకొని మోసాలకు దిగారు. జేబీఎస్ వద్ద కాపు కాసి మధ్య వయస్కులను ఆపి ఫలానా చోట దింపాలని కోరేవారు. అక్కడికి వెళ్ళాక డబ్బు నగలివ్వాలని డిమాండ్ చేసేవారు. బోయిన్పల్లి వద్ద ఒకరిని ఇలాగే బెదిరించి డబ్బులు తీసుకొని మాయమయ్యారు. శివారు ప్రాంతాల్లో ఈ తరహా మోసాలకు పాల్పడ్డ వీరిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అయితే విచారణలో ఇలాంటి గ్యాంగ్స్ చాలా ఉన్నాయని తెలియడంతో బైక్పై వెళ్లేవారిని అప్రమత్తంగా ఉండమని, జరుగుతున్న విషయాలన్నీ టీవీలలో, న్యూస్ ఛానల్స్లో, న్యూస్లో పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. అందుకే అమ్మాయిలు కదా అని లిఫ్ట్ ఇచ్చి మాట కలిపారో ఇక అంతే, జేబులు గుల్లా చేస్తారని పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు.